సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఢిల్లీ హోటల్ గల్లీలో స్టార్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో నవరాత్రి వేడుకలు అట్టహాసంగా నిర్వహించి గణపతి శోభాయాత్ర గణపతి నిమజ్జనం భక్తి శ్రద్దలతో నిర్వహించారు గణపతి లడ్డు వేలంపాటలో స్థానిక కాంగ్రెస్ యువ నాయకుడు గాడిపల్లి అనూప్ యాభై వేల రూపాయలకు కైవసం చేసుకున్నారు అలాగే బీజేపీ నాయకుడు కాసమైన సందీప్ టెంకాయ కలసం పదిహేను వేల ఐదు వందల రూపాయలకు కైవసం చేసుకున్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువ నాయకుడు ఎన్సీ సంతోష్ మాట్లాడుతూ గణపతి అనుగ్రహంతో అందరూ బాగుండాలని యంగ్స్టార్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ గణపతిని ఏర్పాటు చేసి భారీ సెట్టింగ్లతో గణపతిని ఏర్పాటు చేసి భక్తి శ్రద్దలతో గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించిన యువకులను అభినందించారు ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు విశేషమైన కార్యక్రమాలను జరుపుకొని అలాగే విశేషమైన కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమాలు కావచ్చు ఇంకా విశేషమైన కార్యక్రమాలు జరుపుకొని ఈరోజు శోభాయాత్రకు రెడీ అయిన ఈ వినాయకుడిని చూస్తుంటే విధంగా చాలా ఉచితంగా అనిపిస్తుంది ఎందుకంటే ముంబై తరాల స్థాయిలో వినాయకుడిని సెలెక్ట్ చేసుకొని గజ్వల్ బెజన్ వాసు ఒక మహాబలి వినాయకుని పరిచయం చేసిన మా యంగ్ సభ హృదయపూర్వలకు నమస్కారాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఈ టీం విదేశారు ఇక్కడ దాదాపు ఒక థర్టీ టు ఫార్టీ మెంబర్స్ ఉన్నారు వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలంటేనే ఒక మహా పండుగ మనం ప్రతిసారి ప్రతి విద్యం కూడా పక్క ఉంటాం కానీ చాలా చాలా సార్లు మనం మాట్లాడుకోవాలి కానీ ఈ వినాయక చవితి వేడుకలు ఈ వినాయక వినాయక చవితి మండపాలు అందరినీ ఒకటి వస్తుంది ఇది ఒక మంచి నవరాత్రి ఉత్సవాలు ఇందులో ప్రతి ఒక్కరం కూడా కలుస్తాము అలాగే ఇంకా ఎంత పడి ఉన్నారు మనం సాయంత్రము మధ్యాహ్నము లేకపోతే మార్నింగ్ టైం మార్నింగ్ సమయాల్లో మనం నవరాత్రి ఉత్సవాల్లో అందరం కలుస్తాము ఇంత మంచి గొప్ప అవకాశాన్ని ఒక గొప్పగా మంచి మంచి కార్యక్రమాల్లో ఈ రోజు శోభాయాత్రకు ప్రిపేర్ చేసిన మా ఎన్సార్ సీఎం సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు అలాగే వీళ్ళ టీవీ చేస్తుంటే హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే విధంగా ఈ నవరాత్రి ఉత్సవాల్లో ముస్లిం సోదరులు కూడా పాల్గొన్న విధంగా మంచి పరిణామం వారందరికీ కూడా ఎన్సార్ సీఎం సభ్యులందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను అలాగే ఇక్కడి ప్రజలందరికీ కూడా ఆ దేవుని ఆశీస్సు ఉండాలని అష్ట ఐశ్వర్యాలు ఆయుర్వరోగ్యాలు ఉండాలని మనసారా కోరుకుంటూ నన్ను ఈ ఇంటి మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసేందుకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు నుంచి నమస్కరించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను அவன் இதுக்கு வந்துட்டான் இந்த பைல் திரதியமான தரளமுன்னி சேர தேவ பிரசாதம் பவானி நகர்ல விருத்தி